Hey hi friends, welcome to my channel Kadapa Pori. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మిరపకాయ బజ్జీలు వేస్తున్నా. కొంచెం పిండి ఉన్నప్పుడు ఇదిగో నేను ఇలా గ్లాస్లో వేసుకొని మిర్చీలు వేసుకుంటున్నా కదా. ఈ మిర్చీలు ఎందుకు సన్నగా ఉన్నాయంటే మామూలుగా మనం కర్రీస్ లేక వాడే మిర్చీలు మిర్చి బజ్జీలు అవి మిరపకాయలు అయితే లేవు, బజ్జీ మిరపకాయలు అయితే దొరకట్లేదు నాకు. ఇప్పుడైతే మామూలుగా మనం కర్రీలో వేసుకునేట్టే వేసినాను. ఇప్పుడు చూద్దాం ఎలా వస్తాయో. ఇప్పుడు వచ్చేసి ఎర్రగా బాగా కరకరలాడేగా వచ్చేసాయి ఇక్కడ. ఇవైతే తీసి ఇప్పుడు పక్కన పెట్టుకుందాము. ఇది తీసేసి అయ్యో అయ్యో రాకుండా ఉన్నాయి ఏంటి ఇవి, నేనైతే నా పిల్లలకు నాకు అనేసి వేసుకున్నాను. ఇవి తీసి ఇప్పుడు నేను సన్నగా కట్ చేసి ఆలు అయితే పెట్టుకున్నాను. మా పాప కట్ చేసింది ఆలు అయితే. ఇవైతే ఎర్రగా బాగా కాలిపోయాయి అన్నమాట. ఇప్పుడు ఇవి తీసేసి ఇది పక్కన పెట్టేసి నేనైతే 6 బజ్జీలు అయితే వేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఆలు మా పాప కట్ చేసి పెట్టింది. శనగపిండి, ఇందులో కొంచెం సాల్ట్, వంట సోడా, కొంచెం స్పైసీ కోసము కారం యాడ్ చేసుకున్న. చేత్తో ఇలా అయితే కలిపేసుకుంటున్నా, ఎందుకంటే కొంచెమే కదా పిండి ఉండేది, మళ్ళీ విధి చేయడం ఎందుకులే అనేసి ఇలా మంచిగా మిక్స్ చేసుకొని నూనెలో అయితే నేను వేసేసుకుంటున్నా. అన్నీ ఒక్కొక్కటి ఒకదాని తర్వాత ఒక్కొక్కటి ఇట్లా వేసుకుంటున్నా. అయ్యో జారిపోతున్నాయి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకా కొంచెం ఖాళీ ఉంది కాబట్టి అదే మన కడాయికి సరిపడా అంత వేసేసుకుందాం. ఇప్పుడైతే ఇలా వేసేసుకున్న పిండి గిన్నె పక్కన పెట్టేసి ఇప్పుడు ఇలా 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 డీప్ ఫ్రై చేసుకుందాం. ఒకదానికొకటి అంటుకోకుండా మంచిగా ఎర్రగా వచ్చేంత వరకు ఇవైతే డీప్ ఫ్రై చేసుకుందాం. కొందరు దీంట్లో వాము కూడా యాడ్ చేస్తారు. వాము వేస్తే నా పిల్లలు తినరు కాబట్టి నేనైతే వేయలేదు, స్కిప్ చేసేసిన. ఇక్కడ చిన్న చిన్నగా కనపడుతున్నాయి కదా, అందులో పిండి మిగిలిపోయి ఉంటే నేనే మొత్తం చేత్తో అయితే అలా వేసేసాను అనమాట. ఇంకా ఏం చేద్దాం, ఊరికి వేస్ట్ చేయలేం కదా. నూనెలో వేస్తే పిల్లలు చిన్న చిన్నగా తింటారని ఇగో ఇవైతే అయిపోయినాయి. మొత్తం అయితే ఇవి వచ్చేసినాయి.
చూసారా, చిన్న చిన్నగా. ఇవి ఇంట్లో కర్రీస్ మిర్చి అని చెప్పాను కదా, అందుకు సన్నగా వచ్చాయి. అయ్యే బజ్జీ మిరపకాయలు అయితే బాగా ఇంత ఇంత లావు వస్తాయి. చూడండి, మా పాప ఆలు కట్ చేయడం విధానం చూస్తే మటుకు నాకైతే మస్తు నవ్వు వస్తుంది. పొటాటో స్టిక్స్ వస్తాయి కదా, అలా కట్ చేసింది పొడువుగా సన్నగా. మొత్తానికైతే ఫస్ట్ నా కొడుకు అయితే పెడుతున్నాను. ఇక్కడ మా కూతురు చూసారా, పెద్ద పెద్ద ఆలు బజ్జీలన్నీ తీసేసుకొని డిజైన్ చేసుకొని ఆమె ప్లేట్లు అయితే పెట్టేసుకుంది. నవ్వుతుందమ్మా మా సుందరాంగి, మస్తు నవ్వినావులే. మా కొడుకు చూడు, ఇది మోసం దగ, అక్క అన్ని పెద్ద వేసుకుంది నాకు చిన్న వేసింది అంటుండు. మా పాప అయితే డిజైన్ చేసుకుందండి మంచిగా, డెకరేషన్ మంచి అనమాట. సోకులు అయితే బాగానే పడుతుంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మేము.